రేలపల్లి గ్రామంలో ఎండిపోయిన వరి పంటలను పరిశీలించడం జరిగింది. మరి ఈరోజు ఒక్క రేలపల్లి గ్రామంలోనే సుమారుగా రెండు వందల ఎకరాల వరి పంట ఎండిపోవడం జరిగింది. ఈ భూగర్భ జలాలు అడగంటే రైతుల బోర్లు పోయలేక ఈరోజు వేసిన పంటలన్నీ ఎండిపోవడం జరుగుతూ ఉన్నది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారులు కనీసం పట్టించుకోకుండా ఈ ఎండిపోయిన పంటలను పరిశీలన చేయక వాటిని ఎన్ని ఎకరాలు ఎండిపోయిందో సర్వే చేసి నివేదిక అందించాల్సినటువంటి అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా అడుగుతా ఉన్నాం, మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు వెంటనే స్పందించి ఎండిపోయిన వరి పంటలను నమోదు చేసి నివేదిక ప్రభుత్వాన్ని అందించి ఈ రైతాంగానికి నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఈరోజు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. వందల ఎకరాలు ఎండిపోయి రైతులు ఏడుస్తూ ఉంటే వీళ్ళు మాత్రం సంబరాల్లో మునిగి తేలుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే ప్రజాప్రతినిధులు స్పందించి ఈ ఎండిపోయిన వరి పంటలను పరిశీలన చేసి వీరికి నష్టపరిహారం అందించే విధంగా ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లాగే ఒక్కొక్క రైతు ఎకరాన దాదాపుగా ముప్పై నుంచి నలభై వేల నలభై వేల ఖర్చు పెట్టి పంటను సాగు చేస్తా ఉన్నాడు. కాబట్టి ఈ రైతాంగానికి కూడా ఒక ఎకరానికి యాభై వేల నష్టపరిహారం అందించే విధంగా ప్రభుత్వం స్పందించి ఈ రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.